Hello అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అన్నమాట. సో ఈ వ్లాగ్ వచ్చేసి రీసెంట్గా అయితే మా అబ్బాయి యుఎస్ నుంచి ఇండియాకి వచ్చాడనమాట. సో వచ్చిన పని అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ వాడు యుఎస్కి వెళ్ళే టైం అయితే వచ్చిందనమాట. ఆలోపు మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి ఒక ట్రిప్ వేస్తే ఎప్పటికైనా లైఫ్లో ఒక స్వీట్ మెమొరీగా ఉంటుందని ప్లాన్ వేసుకొని ఎలాగో వాడు యుఎస్కి వెళ్ళేటప్పుడు దుబాయ్లో అక్కడ ఫ్లైట్ చేంజ్ అవ్వాలన్నమాట. అందుకనేసే అందరం కలిసి వాడితో పాటు దుబాయ్ వరకు వెళ్ళేసి అక్కడ 2-3 రోజులు ట్రిప్ వేసుకొని అక్కడి నుంచి వాడిని యుఎస్కి పంపించేసి మళ్ళీ మేము హైదరాబాద్కు రావచ్చు కదా అని అనుకొని 2 డేస్ క్రితమే ప్లాన్ వేసుకొని టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. ఇప్పుడైతే మేము ఎయిర్పోర్ట్కి వచ్చేసామన్నమాట. సో వానికి సెండప్ ఇవ్వడానికి మా తమ్ముడు శ్రీవర్ధన్ అయితే ఎయిర్పోర్ట్కి వచ్చారు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చిరనమాట. ఇప్పుడు ఎయిర్పోర్ట్ లోపలికి మమ్మల్ని పాస్పోర్ట్ చెకింగ్ చేసి ఒక్కొక్కరిని లోపలికి ఎలో చేస్తున్నారనమాట.
Bye bye. ఇక్కడ ఏదో ఇష్యూ అయినట్టుంది. కొంచెం సైడ్కి పెట్టుతాడు బ్యాగ్, అదే చెక్ చేస్తున్నారు.
ఇంకా పాస్పోర్ట్లు చెకింగ్ అయిపోయి లోపలికైతే వచ్చేసాము. సో ఇప్పుడు లగేజ్ అంతా లగేజ్ని చెక్అవుట్ చేయాలి. ఇంకా ఇమిగ్రేషన్ ప్రాసెస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ అందరూ క్యూ కట్టారు. ఇక్కడే లగేజ్ అంతా చెక్అవుట్ చేయాలి, ఇమిగ్రేషన్ ప్రాసెస్. సో మేము కూడా లైన్లో నిలబడి ఇమిగ్రేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. సో లగేజ్ కూడా చెక్అవుట్ చేసేసి ఎయిర్పోర్ట్ నుంచి అయితే బయటకైతే వస్తున్నాం అన్నమాట. సో ఇక్కడ మేము ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఫ్లైట్లో ఎక్కైతే కూర్చున్నాము. సో ఎదురు సీటు మీద ఇలా స్క్రీన్ ఉంటుందన్నమాట. ఆ స్క్రీన్ మీద మన ఫ్లైట్ ఎలా టేకప్ అవుతుంది, ఎలా వెళ్తుంది అనేది, ఎక్కడ ఉంది అనేది అయితే దీంట్లో కనిపిస్తుంది. సో నేనైతే ఈ కూర్చున్నంతసేపు ఈ స్క్రీన్ మీదనే సెర్చ్ చేస్తూ కూర్చున్నాను. ఫ్లైట్కి ముందు వెనక కింద కెమెరాస్ ఉంటాయంట. సో ఫ్లైట్ వెళ్ళేటప్పుడు అన్నీ కనిపిస్తాయి అన్నమాట, ఎక్కడ ఉంది ఏంటి అనేది. ఇప్పుడైతే ఈ ఫ్లైటు హైదరాబాద్ నుంచి అయితే ముంబై దాటేసి అయితే వెళ్తుంది. ఇప్పుడు కరెక్ట్గా సముద్రం మీద ఉన్నాము అనేసి, అమ్మో ఒక్క నిమిషం అయితే భయమేసింది, సముద్రం మీద ఉన్నామా అనేసి. ఫ్లైట్లో ఇప్పుడు ఫుడ్ అయితే ఇచ్చారు. నేనైతే ఫుడ్ తీసుకోలేదు, ఎందుకంటే నాకు బయట ఫుడ్ అంతగా ఇష్టం ఉండదు. సో మా అమ్మాయి ఫ్లైట్లో ఫుడ్ ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దామని తీసుకుంది. ఇంకా మా ఆయన కూడా తీసేసుకొని అక్కడైతే లాగించేస్తున్నాడు అనమాట. ఎమిరేట్స్ ఫ్లైట్ చాలా పెద్దదండి. ఎంత పెద్దగా ఉందంటే ఇది ఫ్లైట్లలోనే చాలా పెద్ద ఫ్లైట్ అంట. అన్నింటికంటే ఇదే బిగ్గెస్ట్ ఫ్లైట్ అంట. సో దీంట్లో డబుల్ డెక్కర్ బస్సు లాగే కింద పైన ఉంటుంది. సో మేమైతే కిందే కూర్చున్నాము. దిగేటప్పుడు చూశాను ఫ్లైట్ ఎంత పెద్దగా ఉందంటే అసలు ఇక్కడ నుంచి చూస్తుంటే చూడండి ఎయిర్పోర్ట్లో అయితే ల్యాండ్ అయింది. మాకైతే బయట దిగగానే బుర్జ్ ఖలీఫా కూడా కనిపించింది. ఎంత పెద్దగా ఉందంటే కాసేపు ఆ ఫ్లైట్నే చూస్తూ ఉన్నాను, ఇంత పెద్ద ఫ్లైటా అనేసి.
చాలా చాలా బాగుందండి. ఎయిర్పోర్ట్ కూడా ఎంత పెద్దగా ఉందంటే చాలా పెద్దగా ఉంది. మేము మార్నింగ్ 9 వరకు అయితే ఎయిర్పోర్ట్లో ఉన్నాము. ఇప్పుడు ఎయిర్పోర్ట్లోంచి అయితే బయటకు వచ్చేస్తున్నాము. ఇక్కడ కూడా ఇమిగ్రేషన్ ప్రాసెస్ ఉంది. సో దానికోసమే మేము క్యూ లైన్లో నిలబడ్డాము. సో ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకొని అయితే లగేజ్ కోసం వస్తున్నామన్నమాట. ఇక్కడ బోర్డ్ నెంబర్ 9 ఉంది కదా, సో ఇక్కడ లగేజ్ స్క్రోల్ అవుతుంది. సో ఇక్కడ మాది లగేజ్ కాదనేసి మాది బోర్డ్ నెంబర్ 11 అన్నమాట. సో అక్కడికి లగేజ్ కోసము వెళ్తున్నాము, పరిగెత్తుతున్నాం అనమాట. మళ్ళీ లగేజ్ మిస్ అవుతుందో ఏంటో అనేసి. అక్కడికి వెళ్ళేసరికి మా లగేజ్ అయితే వచ్చేసింది. ఇక్కడ లగేజ్ వస్తున్నది మాదే అండి. సో అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేసి తీసేసుకొని అయితే బయటికైతే బయలుదేరుతున్నాము. ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తున్నాము. ఇక్కడ కనిపించేవన్నీ క్యాబ్లే అండి. ఇలా మనం బుక్ చేయగానే 1 మినిట్లోనే మనం ముందుంటుంది. సో మనమే లేట్ అనమాట. సో ఎంత పెద్ద ఎయిర్పోర్ట్ అంటే ఎంతసేపు వెళ్ళినా ఎయిర్పోర్ట్ నుంచి అయితే బయటికి రాలేదు. చాలా చాలా పెద్దగా ఉందండి. నాకైతే చాలా బాగా అనిపించింది ఎర్లీ మార్నింగ్. సో 9కి అయితే వచ్చేసాం కదా. ఇంకా ఇక్కడ సిటీ అయితే ఎంటర్ అయిపోయిందండి. ఎంత బాగా ఉంది చూడండి గ్రీనరీ. ఇంకా ఇక్కడ కనిపించే పింక్ కలర్ ఫ్లవర్స్ అవన్నీ ఫ్లవర్సేనండి. కింద అయితే ఆకులు అసలు ఏమి కనబడట్లేదు. ఎలా ఉందంటే ఎవరికైనా welcome చెప్తే మనం పువ్వులన్నీ ఇలా దారిలో పరుస్తాం కదా, అలా కనిపిస్తున్నాయి. ఎంత బాగున్నాయంటే అక్కడ వెహికల్స్ అన్నీ ఎంత జెట్ స్పీడ్లో వెళ్తున్నాయి, 120 140 స్పీడ్లో వెళ్తున్నాయి అన్నమాట.
నాకైతే కాసేపు ఆగి ఆ ఫ్లవర్స్‌ని చూస్తే బావుండు అన్నంత, అబ్బా! ఎంత బ్యూటిఫుల్‌గా ఉంది. ఆ గ్రీన్, పింక్ కాంబినేషను చాలా చాలా బాగుంది కదా! సో, మొత్తానికైతే దుబాయ్ సిటీలోకైతే ఎంటర్ అయిపోయాము. సో, నెక్స్ట్ వీడియోలో దుబాయ్‌లో మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏం చేసాము, ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంటాయన్నమాట. సో, ఖచ్చితంగా ఆ వీడియోస్ మీరు చూడాలంటే గనక నా ఛానల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టిన వీడియోసు మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. అందుకనే ప్లీజ్.